అలాగే లాస్ట్ దాకా చూడండి గైస్, అర్థమవుతుంది ఈరోజు ఏంటేంటి కోళ్ళు వచ్చేవనేసి. లైక్ గైస్, ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్, 4000 చెప్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇది కూడా 4000 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఓకేనా గైస్. గైస్ అమ్మ 4500 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. ఓకేనా గైస్, లైక్ చేయండి గైస్. ఈ అమ్మ 4000 చెప్తుంది గైస్, 4000 చెప్తుంది, ఫిక్స్డ్ రేట్ ఇది. ఓకేనా, బేరం అయితే లేదన్నారు గైస్. వచ్చి 2000 గైస్, బేరం అయితే ఉంది, బేరం అయితే ఆడుకోవచ్చు, 2000 రూపాయలు. ఓకేనా గైస్, లైక్ చేయండి గైస్. ఈరోజు చూసుకున్నట్టుగైతే చాలా మంచి కోళ్ళు వచ్చాయి గైస్. వచ్చి 4000 చెప్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు గైస్. గైస్ ఇది వచ్చి 5500 చెప్తున్నారు గైస్, 5500 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు, 200-300 తగ్గుతుంది అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకా చూద్దాం గైస్. ఇది వచ్చి 3000 చెప్తున్నారు, ఆ టేప్ 6000 చెప్తున్నారు గైస్, లాస్ట్లో ఉంది. లైక్ చేయండి గైస్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 700 కొన్నారు గైస్, ఒకటి పెట్ట పుంజి 900 కొన్నారు అంత. గైస్ ఇది వచ్చి 2000 చెప్తున్నారు గైస్, ఫిక్స్డ్ రేటు. ఇది వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు. లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అలాగే లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. గైస్ ఇది వచ్చి 5000 చెప్తున్నారు, ప్రైస్ వచ్చి 5000 చెప్తున్నారు గైస్, 5000. లైక్ చేయండి గైస్. ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్, ఇది కూడా 6000 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు. ఓకేనా గైస్. గైస్ 5000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు, 5000, 5000 చెప్తున్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి గైస్. కేవలం 5000 గైస్. ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్, 4500 గైస్. ఇది వచ్చి 4000 రూపాయలు చెప్తున్నారు గైస్, 4000. బేరం అయితే లేదు వీటికి. ఓకేనా గైస్, లైక్ చేయండి గైస్. ఇది వచ్చి 2000 చెప్తున్నారు గైస్. ఇది వచ్చి ఇది 4000 చెప్తున్నారు గైస్, 4000. సూపర్గా ఉంది, సూపర్గా ఉంది గైస్. లైక్ చేయండి గైస్, సూపర్గా ఉంది గైస్. ఇది వచ్చి 4000 చెప్తున్నారు గైస్, 4000 చెప్తున్నారు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్ ఇది వచ్చి 5000 చెప్తున్నారు గైస్, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. 5000 చెప్తున్నారు, చూడొచ్చు, లాస్ట్ దాకా చూడండి గైస్. ఇటు అయితే 6500 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్.
ఇది కూడా 6000 చెప్తున్నారు. బేరం మీద ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. గైస్, ఇది వచ్చి 6000 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్ మర్చిపోకుండా. అలాగే లాస్ట్ దాకా చూడండి గైస్, మీకు అర్థమవుతుంది. ఈ లైన్ అంతా ఇంకా పందెం కోళ్ళు ఇంకా. ఓకేనా గైస్? గైస్, ఇది వచ్చి 4500 చెప్తున్నారు గైస్. 4500 చెప్తున్నారు. లైక్ చేయండి గైస్, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. గైస్, ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్. గైస్, ఈ టైప్ 3000 చెప్తున్నారు. బేరం మీద ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్. ఓకేనా గైస్? గాయస్, సూపర్గా ఉంది గైస్. ఇది వచ్చి 2000 రూపాయలు చెప్తున్నారు. ఇది వచ్చి 1500 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు అంటున్నారు గైస్. ఇది వచ్చి 2500 చెప్తున్నారు గైస్. బేరం మీద ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, వచ్చి 3000 రూపాయలు చెప్తున్నారు గైస్.